Hi hello everyone, welcome back to my channel అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ని మనం నార్మల్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి ఈ వీడియోలో అయితే. ఇవి వచ్చేసి నేను నిన్న కట్ చేసిన బ్లౌజెస్ అండి. 3 బ్లౌజెస్ అయితే ఒకేసారి కట్ చేశాను కదా, అవన్నమాట. ఇది వచ్చేసి క్రాస్ బెల్ట్, ఇది వచ్చేసి నెక్ పట్టి కోసం అయితే ఇలా డోరీ అదే పట్టీస్ అయితే రెడీ చేసుకున్నాను. ఇది వచ్చేసి హుక్స్ పట్టి, గాజా పట్టికి అయితే యూజ్ చేసుకుంటానని చెప్పాను కదా. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఓకేనా. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఇది హ్యాండ్స్. ఇవి నేను కటింగ్ అయితే చేసి పెట్టుకున్నానండి నీట్గా. తర్వాత మనము వీడియో కావాలి అనుకుంటే కనుక మీకు నా డిస్క్రిప్షన్లో మీకు దొరుకుతుందండి, లింక్ అయితే పేస్ట్ చేస్తాను, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్ని అయితే ఇలా లూజ్ కుట్టుతో మనము ఫిలప్ చేసుకుందాం. ఎందుకంటే ఇది గట్టు పెంచి పెట్టాను కాబట్టి జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అయితే మడత పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. లేకపోతే 1 ఇంచ్ అయితే పెట్టుకోవాలండి. నేనైతే హాఫ్ ఇంచే పెట్టాను, ఓకేనా. లూజ్ కుట్టు అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. 2 పార్ట్స్ని కూడా స్టిచ్ చేసిన తర్వాత మనము దీనికి కరువు అనేది తీసేద్దాము. ఇలా ఆపోజిట్లో పెట్టుకోవాలండి, ఇటు సైడు అటు సైడ్ అనేది ఆపోజిట్లో పెట్టుకున్న తర్వాత మనము చెప్పాను కదా, ప్రతి ఒక్కరికి కూడా 2 ఇంచెస్ వరకు మనము ఏమి చేయకూడదండి. ఇక్కడ కూడా 2 ఇంచెస్ వరకు ఈ మిడిల్లో మనము కరువు అనేది తీసేసుకోవాలన్నమాట ఇలా, ఓకేనా. ఇలా ఇక్కడ ఒక ఖర్చు అనేది ఇచ్చుకుంటే మనము ఇది ఫ్రంట్ పార్ట్కి వస్తుంది అనేసి ఐడియా ఉంటుందన్నమాట. హ్యాండ్స్ అయితే అయిపోయాయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్కి మనం ఏం చేసుకోవాలి, ఇక్కడ ఫోల్డింగ్ చెప్పాను కదా. ఫస్ట్ వచ్చేసి టైట్ స్టిచ్చింగ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, ఓకేనా. హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్ చేసిన తర్వాత లూజ్ కుట్టండి. ఇక్కడ 1 ఇంచ్ వరకు మనము ఇంతవరకు ఖర్చు కావాలని పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి మనము లూజ్ స్టిచ్ అనేది వేసుకోవాలి, ఓకే. లూజ్ స్టిచ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనము టక్స్లు అయితే వేసుకోవాలి. టక్స్లు ఎక్కడ పెట్టుకోవాలి అనేసి డౌట్ ఉంటుంది కదా, ఇక్కడ మనము ఈ షోల్డర్ ఉంది కదా, షోల్డర్ సెంటర్కి ఇలా పెట్టుకొని మనము ఇలా సెంటర్కి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే కనుక ఇలా ఒక పాయింట్ లాగా ఏర్పడుతుంది అనమాట. అక్కడ మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా తీసేసుకొని ఇక్కడ నుంచి 4 ఇంచెస్ వరకు మార్జిన్ వరకు, ఓకేనా. ఇక్కడ వరకు సన్నగా ఇలా వచ్చేయాలన్నమాట, ఓకేనా. స్టిచ్ చేసేసుకోండి.
టక్స్లు అయితే వేసేసానండి ఇలా నీట్గా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంత ఈజీగా అయిపోయింది కదా. అంటే హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ని కూడా రెడీ చేసి పెట్టుకుందాము. ఇక్కడ టక్స్ని నేను ఇక్కడ కటింగ్ అయితే చేసి పెట్టాను కదా, ఇక్కడ అనేది డాట్స్ అనేది వేసుకోవాలండి. ఈ పాయింట్స్ దగ్గర నేను చూపిస్తాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇలా ఇక్కడి నుంచి అండి ఇలా, ఓకే. ఇలా ఈ 3 పాయింట్స్ కలుపుకుంటూ మనము ఓ డాట్స్ అనేది రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా పట్టుకొని మనం మళ్ళీ ఇలా చేసుకోవాలన్నమాట. ఓకేనా. ఇప్పుడు ఈ డాట్స్ అయితే ఇలా వచ్చేసాయి అన్నమాట. సేమ్ ఇదే విధంగా రెండో పార్ట్ని కూడా స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. ఈ రెండు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎలా అటాచ్ చేసుకోవాలి అనేది ఒక చిన్న డౌట్ ఉంటుంది కదా మీకు అందరికీ. ఆ డౌట్ని ఇప్పుడైతే క్లారిటీగా మీకు చూపిస్తానండి. ఓకేనా. ఇన్విజిబుల్ లాగా చూపిస్తాను, మీరు అర్థం చేసుకోండి. ఓకేనా. ఇది వన్ సైడ్ ఒక క్లాత్ వచ్చేసి పైన, ఇంకొక క్లాత్ వచ్చేసి కింద ఇలా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఓకేనా.
ఎందుకంటే అది విరిగిపోయింది.
ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలన్నమాట.
ఇంగ్లీష్ మాత్రమే తెలుసు. అందుకని పెద్ద ముక్క అవసరమైందంటే
ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ క్లాత్ని మనము ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట సెంటర్ దగ్గర. ఓకేనా. ఇలా
దుకాణం దగ్గర షార్ట్ అని చెప్పాలి. నేను షార్ట్ అని చెప్పారా? ఇప్పుడు నేను చెప్పిందే చెప్పండి. లాంగ్.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ కొంచెం కట్స్ అయితే ఇచ్చుకోవాలండి. కట్స్ ఇచ్చిన తర్వాత మనము ఇది బాగా తిరుగుతుందన్నమాట. తిరిగిన తర్వాత మనకు ఎంతవరకు కావాలి అనేది క్లాత్ క్లారిటీగా తెలుస్తుందండి. చూపిస్తాను ఒక్క నిమిషం. మనం దీన్ని ఎలా కొలుచుకోవాలి అంటే కనుక బ్యాక్ పార్ట్ ఉంది కదా, మన బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత మనకు ఈ రెండింటిని ఇలా పెట్టుకుంటే సరి సమానంగా ఎంతవరకు వస్తుందో ఒకసారి టిక్ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడికైతే వస్తుంది కదా, ఇక్కడికైతే వస్తుందండి. ఇక్కడికి ఇలా అంటే ఇక్కడికి ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. ఓకేనా? తర్వాత ఇక్కడికి వచ్చేసి మన ఆల్పి బ్లౌజ్ ఎంత కిందికి వస్తుందో అంత హాఫ్ ఇంచ్ పైకి ఫోల్డింగ్కి వెళ్తుంది కదా. తర్వాత ఇక్కడికి కూడా సేమ్ ఇదే విధంగా ఇలా రెండింటిని సరి సమానంగా మనం ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇది ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అక్క అనేసి డౌట్ ఉంటుంది కదా, ఇలా అన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి నీట్గా.
మీరు దీన్ని బాగు చేసేశారు. ఇప్పుడు దీన్ని బయటకు వెళ్ళి
ఇలా
ఇప్పుడు మనం రక్షణగా వెళ్ళొచ్చు.
ఇలా ఒక్కసారి ఇలా వచ్చేస్తే ఈ కాటన్ బ్లౌజెస్ కాబట్టి ఇలా మనకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా చేయడం వల్ల నీట్గా మనకు ఫినిషింగ్గా వస్తుందన్నమాట. ఓకేనా? కుట్టిన తర్వాత కూడా చూపిస్తానండి ఎలా వచ్చింది అనేది.
అక్కడ చూడు, అది అక్కడుంది డోరా.
ఇలా నీట్గా ఇది టాప్ స్టిచ్ వేసినట్టు ఇంకా ఈజీగా అర్థమైపోతుంది అనమాట మీకు. ఓకేనా? ఇప్పుడు ఇది స్ట్రైట్గా ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి. ఒకసారి చూపిస్తాను చూడండి, లోపల భాగం ఎలా వచ్చిందో, ఇప్పుడు పై భాగం ఎలా వచ్చిందో, లోపల భాగం కూడా ఇలాగే వచ్చింది. ఇంకొకటి కూడా నేను కుట్టేసి మీకు చూపిస్తానండి. చూసారు కదా, ఇది కూడా సేమ్ ఇదే విధంగా నేనైతే స్టిచ్చింగ్ చేసేసానండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా స్టిచ్ అయిపోయింది కాబట్టి బ్యాక్ పార్ట్ మనము ఇలా పెట్టుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టుకున్న తర్వాత మనము అటాచ్ అనేది చేసేయాలి. సారీ అండి, హుక్స్ పట్టి గాజపట్టి తగిలిచ్చేసిన తర్వాత చేసుకుందాము. ఎందుకంటే ముందు చేసుకుంటే కనుక మనకు మళ్ళీ మళ్ళీ కొంచెం ఇరుకుగా ఉంటుందన్నమాట. అందుకనేసి నేను ముందే చేసేస్తానండి. ఇప్పుడు హుక్స్ పట్టి కోసం నెక్ పట్టీని నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా, దీనిని సెంటర్కి ఇలా ఫోల్డింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత ఒక పట్టీని అయితే ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇలా దీనికి ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను హుక్స్ పట్టీకి.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనము హుక్స్ పట్టి కాబట్టి మొత్తం లోపలికి అయితే ఫోల్డింగ్ చేసేసేయాలి. ఓకేనా? ఇలా నీట్గా ఇలా దీనికి ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్చింగ్ అనేది వేసేయాలి. ఇలా రౌండ్గా స్టిచ్ చేసిన తర్వాత పట్టి అయితే ఇలా రెడీ అయిపోతుందండి. ఇది హుక్స్ పట్టి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టిని కూడా సేమ్ ఇదే విధంగా మనము ఏమంటే ఇది లోపల నుంచి స్టిచ్చింగ్ చేస్తారు, అది పైనుంచి స్టిచ్ చేస్తారనమాట. ఓకేనా? ఇలా పెట్టుకొని మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఇలా స్టిచ్ చేసిన తర్వాత కాజా పట్టికి ఏం చేస్తారంటే క్లాత్ని వదులుతామండి, ఎక్కువగా కాదు, ఒక హాఫ్ ఇంచ్ వరకు. ఓకేనా? చూపిస్తాను నేను. ఇలా అన్నమాట, ఇలా వదలాలి. అదే హుక్స్ పట్టి ఉంటే కనుక పూర్తిగా ఇలా ఫోల్డ్ చేసేయాలి. ఇది కాజా పట్టి కాబట్టి కొంచెం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఓకేనా? ఉన్న తర్వాత ఇది కూడా ఇలా రౌండ్గా స్టిచ్ చేసుకుందాము. ఫస్ట్ ఇది ఇలా స్టిచ్ చేసిన తర్వాత కాజా పట్టి కోసం మనకు సెంటర్లో ఇంకొక పట్టిని ఇలా రెడీ చేసుకోవాలండి. ఇక్కడికి స్టిచ్ చేసేయాలి. ఓకేనా? స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము షోల్డర్స్ అయితే అటాచ్ చేసేయాలి. నీట్గా షోల్డర్స్ జాయింట్ అయితే చేసుకోవాలండి. సింపుల్గా మనము ఇలాంటి బ్లౌజెస్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇలా షోల్డర్స్ని అటాచ్ చేసేయండి. ఇదైతే స్టిచ్చింగ్ చేసేసానండి. స్టిచ్ చేసిన తర్వాత మనము హ్యాండ్స్ని అయితే అటాచ్ చేసుకోవాలి. చెప్పాను కదా, షేప్ తీసిన హ్యాండ్స్ వచ్చేసి ఏ పక్కన వస్తుందని చెప్పాను, ఫ్రంట్ పార్ట్లో వస్తుందని చెప్పాను కదా. ఇప్పుడు ఇది రైట్ సైడ్ అనమాట. రైట్ సైడ్, ఇది కూడా రైట్ సైడేనండి. రైట్ సైడ్ ఉన్నదాన్ని మనము ఇలా పెట్టుకోవాలి. ఓకేనా? బ్లౌజ్ని ఇది ఇలా ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్లో రావాలన్నమాట. ఇది వచ్చేసి ఈ పార్ట్ హ్యాండ్ అనమాట, ఇది వచ్చేసి ఈ పార్ట్ హ్యాండ్ అని మనకు గుర్తుండటానికి ఈ ఖర్చులు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి దీనిది కాబట్టి మనము ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుంచి సెంటర్ దగ్గర నుంచి అండి, ఎప్పుడు కూడా సెంటర్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి స్టిచ్ చేస్తా మనము ఇలా కింది వరకు రావాలన్నమాట. స్టిచ్చింగ్ అయితే చేయండి. ఇలా హాఫ్ ఇంచ్ వరకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ క్లాత్ని మళ్ళీ ఇలా తిప్పుకోవాలన్నమాట. తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. సెంటర్ దగ్గరికి వచ్చిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తానండి. సెంటర్ దగ్గరికి అయితే వచ్చేసాం కదా, మళ్ళీ ఇటు సైడ్ నుంచి మళ్ళీ ఇలా హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి మళ్ళీ సెంటర్ నుంచి ఇక్కడికి లాస్ట్ వరకు ఇలా స్టిచ్చింగ్ అయితే జాయిన్ చేసేయాలండి క్లాత్ని హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి. ఓకేనా?
ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా టర్న్ చేసుకొని హాఫ్ సెంటర్ దగ్గరికి వచ్చేయాలన్నమాట మళ్ళీ. ఓకేనా? సెంటర్ దగ్గరికి వచ్చిన తర్వాత చేసే ప్రాబ్లం ఏదంటే మిస్టేక్ ఏదంటే ఇలా కుడుతూ కుడుతూ ఇలా చేస్తారనమాట. అలా చేయకూడదండి. ఇలా స్ట్రైట్గా ఇంకొంచెం ముందరికి వచ్చి తర్వాత ఇక్కడికి క్రాస్ చేసేయాలన్నమాట. ఓకేనా? ఇక్కడికి అయిపోయింది కదా, సెంటర్ దగ్గరికి ఇక్కడికి అయిపోయింది కదా అనేసి ఇక్కడే కట్ చేసేస్తారు. అక్కడ కట్ చేస్తే కనుక బుడపలాగా ఇలా ఎత్తుకుంటుంది అనమాట. అలా రాకుండా ఉండాలి అంటే కనుక ఇంకొంచెం కిందరికి కుంటి తర్వాత ఇలా డౌన్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా ఇలా కుట్టి ఇలా చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడికైతే కట్ చేసుకోకూడదండి సెంటర్ దగ్గర. ఓకే, ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత నీట్గా కూర్చుంటుందో. ఇలా వస్తుందన్నమాట, నీట్గా నోకులు రాకుండా ఉంటుంది. ఓకే, నెక్ దగ్గర పట్టి వేయడానికి ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవి క్రాస్ పీసులు అండి. మీకు ఇది పట్టీలు రెడీ చేయడం రాదు అంటే కనుక నాకు ఒకసారి కామెంట్ పెట్టండి, నేను మరొక వీడియోలో చూపిస్తాను. ఆఫ్టర్నూన్ అయితే లైవ్ ఉంటుందండి, మీరు తప్పకుండా లైవ్లోకి రండి. ఓకేనా? ఇప్పుడు దీనిని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ పట్టీ అనేది పైకి ఉండేటట్టుగా ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. లేదంటే కొంచెం ఇలా వదిలేసినా పర్లేదు. ఇక్కడ హాఫ్ ఇంచెస్ నుంచి ఇలా మనం నెక్ని ఇలా పట్టుకుంటూ ఎలా ఉందో అలా స్టిచ్చింగ్ అయితే హాఫ్ ఇంచ్ వరకు స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఓకేనా? ఇలా స్టిచ్ చేసేసానండి. ఇక్కడ ఖర్చులు అయితే ఇవ్వండి. రౌండ్ దగ్గర తిరిగే చోట కటింగ్ అయితే ఇలా చిన్న చిన్న కట్స్ అయితే ఇవ్వండి, కంపల్సరీగా ఇవ్వండి. ఇలా కట్స్ ఇవ్వడం వల్ల మనకు రౌండ్ అనేది కరెక్ట్గా తిరుగుతుందన్నమాట. మనకు మళ్ళీ బుడపలాగా మడతలు వచ్చినట్టుగా అస్సలు ఉండదండి. రౌండ్గా అయితే చాలా బాగా తిరుగుతుందన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల చూసుకుంటూ కట్ చేసుకోండి. ఒక్కొక్కసారి కుట్టు కూడా మనకు ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అలా లేకుండా మనకు నీట్గా ఇలా కుట్లు అయితే ఇచ్చుకోండి. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనము దీనిని ఈ క్లాత్ని లోపలికి దొబ్బి దీనిని మనము ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. అర్థమైందా? ఇది లోపలికి దొబ్బుకుంటూ ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇంత పట్టిలాగా ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఈ గడ్డ ఉంది కదా, ఆ గడ్డ పక్కన నుంచైనా వేసుకోవచ్చు దీనిని. ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి. నేనైతే ఇలా స్టిచ్ చేసేసానండి నీట్గా. చూసారు కదా రౌండ్ ఎలా ఉందో, అలా నీట్గా కుట్టేసాను అనమాట. కుట్టిన తర్వాత మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే ఇక్కడ మనము ఇలా ఎక్స్ట్రా ఖర్చులు ఉంటాయి కదా, అవన్నీ ఇలా కటింగ్ చేసేయాలి. కటింగ్ చేసేయడం వల్ల లోపల అనేది క్లాత్ హెమ్మింగ్ చేసిన తర్వాత కూడా కనిపించవన్నమాట, నీట్గా ఉంటుంది. చేసిన పని అయితే మనం నీట్గా చేసుకోవాలండి. నీట్గా చేయడం వల్ల మనకు కస్టమర్స్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మనము చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. మన పని అయితే నీట్గా చేయాలండి. చెప్పే వాళ్ళైతే చెప్పే విధంగా చెప్తూనే ఉంటారు. వాళ్ళ గురించి అయితే అస్సలు పట్టించుకోవద్దండి. వాళ్ళైతే చెప్పడానికి ముందుంటారనమాట, చేయడానికైతే ఒక పని ముందుకు రారు. అలాంటి వాళ్ళని నెగ్లెక్ట్ చేసేయాలన్నమాట. వాళ్ళని వదిలేయాలండి. అలా వదిలేసి మన పని అయితే మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే మనం చేయాల్సింది. ఈ కాలంలో పట్టుకొని బతుకుంటే మనమే హెడేక్ తెచ్చుకొని మనమే ప్రాబ్లమ్స్లో పడతా ఉంటామన్నమాట. అలా మన హెల్త్ని ప్రాబ్లమ్స్లో పడేయడం కంటే అన్నీ వదిలేసి నీట్గా మన పని అయితే మనం చేసుకుంటూ చక్కగా వెళ్ళిపోతూ ఉంటే కనుక మనకు ప్రాబ్లమ్స్ అనేది ఉండదన్నమాట. నీట్గా ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కటింగ్ అయితే చేసుకోవాలండి. ఎంత మంచిగా కుట్టినా కూడా బాగాలేదు అనేసి చెప్పేస్తారు డబ్బులు ఇవ్వడానికి ఇదిగా అయిపోయి. కానీ అలాంటి వాళ్ళని ఇగ్నోర్ చేసేయండి, ఓకేనా? ఇగ్నోర్ చేసేసి మళ్ళీ మనము ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత సైడ్ స్టిచెస్ కుట్టడానికి మనము స్ట్రైట్గా ఇలా లైన్ అనేది వేసుకోవాలండి. మీకు రాదంటే కనుక కొత్త వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, ఎందుకంటారేమో నీట్గా స్ట్రైట్ లైన్స్ అయితే రావడం లేదు అక్క అనేసి చాలామంది కామెంట్స్ పెట్టారండి. దాని కోసమే చెప్తున్నాను. నేనైతే ఎక్స్ట్రా ఎంతకై వదిలాను, 2 ఇంచెస్ అయితే వదిలాను కదా. 2 ఇంచెస్ దగ్గరికి ఇలా 2 ఇంచెస్ పెట్టుకొని టిక్ మార్క్స్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం లాస్ట్ దగ్గర ఇలా పెట్టుకొని మన ఆల్తీ హ్యాండ్ ఎంతవరకు ఉందో ఒకసారి గమనించుకోండి. నేనైతే ఇది నాకు తెలిసి అందాజుగా పెట్టేశానండి. హ్యాండ్ దగ్గర ఇక్కడికైతే వస్తుందండి, ఇక్కడికి వస్తుంది. ఈ పాయింట్ దగ్గర నుంచి కూడా మనం ఇలా ఈ పాయింట్ దగ్గరికి ఇలా స్ట్రైట్గా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కనిపిస్తుందా? స్ట్రైట్గా వచ్చేసింది కదా. ఈ కుట్టు దగ్గర మనం పైనుంచి కాకుండా నేనైతే స్టిచ్చింగ్ కింది నుంచి అయితే చేస్తానండి. ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోండి, ఓకేనా? స్ట్రైట్గా అయితే ఒక లైన్ దగ్గర మనం స్టిచ్చింగ్ అయితే చేసేసాను కదా. దాని పక్క నుంచి మనము ఒక 3 స్టిచెస్ అయితే వేసేయాలండి. ఒక పాదం అంతా వదిలేసుకుంటూ ఇలా, సరేనా? ఇలా అయితే స్టిచ్చింగ్ చేసేసానండి. 4 లైన్స్ అయితే వేసాను. తర్వాత ఇక్కడ లాస్ట్లో ఒక స్టిచ్ అయితే చేశాను, ఓకేనా? ఇటు సైడ్ కూడా మనం నీట్గా ఇదే విధంగా మనము స్టిచ్చింగ్ అయితే చేసేస్తాం. చేసిన తర్వాత చేసి చూపిస్తానండి. 2 సైడ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను మొత్తం కరెక్ట్గా ఉందా లేదా అనేది బాడీని మెజర్మెంట్స్ అయితే చూసుకుంటాను ఆల్తీ బ్లౌజ్ తోటి, ఓకేనా? ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే పూర్తిగా అయిపోయిందనమాట. ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏమిటంటే ఈ లాస్ట్ కార్నర్ దగ్గర నుంచి నడుము పాయింట్ అనేది ఖచ్చితంగా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలండి. ఇలా టైట్గా పట్టుకోవాలన్నమాట. టైట్గా పట్టుకొని ఇలా చూసుకుంటూ రావాలి, ఓకేనా? ఇలా చూసుకుంటూ వచ్చేస్తే మనకు ఇది కొంచెం లూజ్గానే ఉందండి, ఇంకా కొంచెం లూజ్గానే ఉంది. అందుకనేసి మనం ఎంత ఉంది అనేది చూసుకోవాలి ఫస్ట్. 2 ఇంచెస్ అయితే ఉంది కాబట్టి మనము 1 ఇంచ్ ఇటు సైడ్కి, 1 ఇంచ్ అటు సైడ్కి ఆ స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ చూడాల్సింది నెక్ పాయింట్. ఎందుకంటే ఇది ఎక్కువ వచ్చేసినా కూడా మనకు భుజాలు జారే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అలా లేకుండా మనకు కరెక్ట్గా రావడానికి ఒకసారి ట్రై చేయాలి. ఓకేనా? జస్ట్ 10 మినిట్స్లో అయితే బ్లౌజ్ అయితే ఫినిషింగ్గా అయిపోతుందండి. నేనైతే మీకు చూపిస్తూ చేస్తున్నాను కాబట్టి కొంచెం లేటుగానే అయ్యింది. చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది. నాకైతే నెక్ పాయింట్ కరెక్ట్గా వచ్చింది. ఎందుకంటే ఇది కొంచెం నేను ఫోల్డ్ చేయాలన్నమాట, హెమ్మింగ్ చేయడానికి. ఫోల్డ్ చేసేస్తే ఇంకా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. హెమ్మింగ్ చేసిన తర్వాత చూసింటే బాగుండు. తర్వాత ఇప్పుడు ఈ పట్టీని చూడండి, ఈ పట్టి కూడా కరెక్ట్గా ఉంది. హుక్స్ పట్టి అండి ఇది, హుక్స్ పట్టి గాజా పట్టి ఉంటారు కదా అదనమాట. ఈ 3 పాయింట్స్ని చూసుకుంటే సరిపోతుంది మనకు, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అనేసి. ఇప్పుడు నడుము దగ్గర ఒక 2 పాయింట్స్ అయితే ఎక్స్ట్రా ఉంది కదా, 2 ఇంచెస్, అది నేను ఎట్లా అడ్జస్ట్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ అనేది టిక్ మార్కింగ్ చేసుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ అంటే ఇక్కడ ఇది హాఫ్ ఇంచు, ఈ క్లాత్ హాఫ్ ఇంచు, 1 ఇంచ్ వెళ్ళిపోతుంది కదా, అలా హాఫ్ ఇంచ్ వరకు చాలండి. ఓకేనా? సేమ్ అదే విధంగా మనం ఇటు సైడ్ కూడా హాఫ్ ఇంచ్ అటు సైడ్కు, హాఫ్ ఇంచ్ ఇటు సైడ్కు కావాలని ఒక 1 ఇంచ్ వరకు ఇలా నీట్గా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసేస్తామా కరెక్ట్గా ఉందా లేదా అనేసి. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటే సరిపోతుందో లేదో మనకు ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంకొకసారి మనము కుట్టేటప్పుడు మీకు అర్థమైపోతుంది ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకే అర్థమైపోతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చేస్తుంది నాకు తెలిసి, ఎందుకంటే 1 ఇంచ్ 2 ఇంచెస్ కాబట్టి మనం చెప్పింది చూసారు కదా ఎంత కరెక్ట్గా వచ్చింది కదా. నేనైతే లైవ్ చూపిస్తున్నానండి మీకు. ఓకే, ఇప్పుడు ఈ నెక్ కూడా మనం ఒకసారి గమనించుకోవాలండి, వీళ్ళకి కరెక్ట్గా ఉందా లేదా అనేసి. ఇది ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి ఈ కొంచెం లోపలికి వెళ్తుంది, తర్వాత ఇది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా అనమాట.
కరెక్ట్గా ఉంది కదా ఇలా. ఓకే, అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని కొత్త కొత్త వీడియోస్ని అయితే వాచ్ చేయండి. డిజైనర్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేస్తానన్నమాట, డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేస్తానండి. అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవాలి అంటే కనుక నాకు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి ఒక మెసేజ్ అయితే చేసేయండి. నేను మీకు ఎలా ఆర్డర్ పెట్టాలి, ఎలా పంపించుకోవాలి అనేది మీకు ఒక కామెంట్ చేసి పెడతానన్నమాట. అండ్ అలాగే thanks for watching. ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ అయితే కొట్టేయండి. ఓకే, అల్లా హాఫీజ్, టాటా, బాబాయ్, సీ you.